Hello guys, welcome back to Ranisiri officials. నేను ఈరోజు మరో వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఈరోజు మేము ఇప్ప పూలతో కుడుములు చేస్తున్నాము. దానికోసం ముందుగా ఇప్ప పూలను తీసుకొని మంచిగా కడిగి నానబెట్టుకోవాలి. ఇప్ప పూలని కనీసం ఎనిమిది గంటలు నానబెట్టుకోవాలి. నేనైతే ఓవర్ నైట్ సోక్ చేసుకున్నాను. మీరు మీరు వీటిని చేసే టైంని బట్టి వీటిని నానబెట్టుకునే టైంని సెట్ చేసుకోవచ్చు. ఇవి నానిన తర్వాత వాటర్ లేకుండా తీసేసి ఇప్ప పూలను మంచిగా మిక్సీ చేసుకోవాలి. ఇప్ప పువ్వు నానిన వాటర్ని పడేయకూడదు, మనం ఆ వాటర్ని యూజ్ చేసుకోవచ్చు. కాబట్టి అది స్ట్రెయిన్ చేసుకొని వాటిని వేసుకోవాలి. ఇప్పుడు జొన్న పిండిని తీసుకోవాలి. జొన్న పిండిలో మనం పట్టుకున్న ఈ మిశ్రమాన్ని కొద్ది కొద్దిగా కలుపుతూ పిండిలాగా కలుపుకోవాలి. అయితే ఇక్కడ నేను ఒక గ్లాస్ పిండికి రెండు గ్లాసుల ఇప్ప పువ్వు తీసుకున్నాను. లేదంటే స్వీట్నెస్ సరిపోదు కాబట్టి మీరు చూసుకొని మెజర్ చేసుకొని కరెక్ట్గా వేసుకోండి. మాకైతే కొద్దిగా స్వీట్నెస్ తగ్గిందనే అనిపించింది కాబట్టి నేను మీకు ప్రాపర్ మెజర్మెంట్ చెప్తున్నాను. గ్లాస్ పిండికి రెండు గ్లాసుల ఇప్ప పువ్వు తీసుకోవాలి. పిండిని సెమీ సాఫ్ట్గా కలుపుకోవాలి. మరీ సాఫ్ట్గా ఉండకూడదు, మరీ డ్రైగా ఉండకూడదు. పిండి కలిపేటప్పుడు మీకు ఒకవేళ ఇప్ప పువ్వు మిశ్రమంతో పిండి కరెక్ట్గా కలపలేకపోతే, అంటే కొంచెం గట్టిగా అయితే కనుక మనం ఏదైతే నానబెట్టుకున్న వాటర్ పక్కన పెట్టుకున్నామో అవి కొన్ని మిక్స్ చేసుకుంటూ కలపాలి. అయితే నేను ఇక్కడ పిండి కలిపేటప్పుడు కొంచెం సాల్ట్ వేసాను. నేను ఆ క్లిప్ వేయడం మర్చిపోయాను. మీరు కొంచెం సాల్ట్ వేసుకొని మిక్స్ చేసుకోండి. కలిపిన పిండిని చిన్న చిన్న ఉండలుగా చేసుకుంటూ మీకు నచ్చిన షేప్లో వాటిని చేసుకొని వాటిని మనం స్టీమ్ చేసుకునే ప్లేట్లో కానీ ఇడ్లీ ప్లేట్లో కానీ పెట్టుకోవాలి. ఇక్కడ వీటిని చేసే పద్ధతి సేమ్ మనం ఇడ్లీ చేసుకున్నట్టుగానే ఉంటుంది. బండిలో వాటర్ వేసుకొని మనం ఏదైతే ప్లేట్లో వీటిని పెట్టుకున్నామో దానిని అందులో పెట్టేసి స్టవ్ ఆన్ చేసుకొని twenty to twenty five minutes దీనిని ఉడికించుకుంటే మన ఇప్ప పువ్వు కుడుములు రెడీ. టేస్ట్ అయితే బాగా వచ్చింది. మీరు ఎప్పుడైనా ఇప్ప పువ్వుతో ఏదైనా వెరైటీని ట్రై చేసి ఉంటే కమెంట్స్లో మాతో షేర్ చేసుకోండి. మన ఛానల్లో వచ్చే ఏ వీడియోస్ మీకు నచ్చుతున్నాయో మాకు చెప్పండి. అండ్ ఇంకా దేనిపైన వీడియోస్ చేయమంటారో కూడా మాకు కమెంట్ చేయండి. మీకు మేము చేస్తున్న ఈ కంటెంట్ నచ్చుతుందో లేదో కూడా మాకు చెప్పండి. ఇప్ప పువ్వు వల్ల బెనిఫిట్స్ని నేను ఆల్రెడీ ముందు వీడియోస్లో మెన్షన్ చేశాను, అందుకనే ఈ వీడియోలో చెప్పట్లేదు. ఒకవేళ మీకు వాటి బెనిఫిట్స్ కావాలి అని అంటే మన లాస్ట్ వీడియోస్లో ఉంటాయి, ఒకసారి చెక్అవుట్ చేయండి. అండ్ మీరు కనుక మన రాణి స్వీట్స్ నుండి ippa puvvu laddu, మునగాకు లడ్డు, కొబ్బరి laddu, dry fruit laddu, millets laddu, పొడులు, పిండి, కారం, చాక్లెట్స్ ఏదైనా ఆర్డర్ చేసుకోవాలి అని అనుకుంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ మన రాణి స్వీట్స్ నుండి ఆర్డర్ చేయండి. Do follow for more.